హాయ్ అండి, మీలో జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చిన్నప్పటి నుంచి జున్ను తినటం చాలా బాగా ఇష్టం. చిన్నప్పుడు బాగా ఎక్కువగా కూడా తినేవాళ్ళం. మేము పల్లెటూరులోనే పెరిగినా మాకు ఈ జున్ను అనేది ఇళ్ళ దగ్గర, పల్లెటూరులో ఇళ్ళ దగ్గరే గేదెలను పెంచుతారు, ఒకటో రెండో అలా ఇళ్ళ దగ్గరే పాలు పోయించుకునేవాళ్ళం. మాకు పాలు పోసేవాళ్ళ గేదెలు ఈనినప్పుడు మాకు జున్ను ఇచ్చేవాళ్ళు, జున్ను పాలు కూడా ఇచ్చేవాళ్ళు. చాలా ఎక్కువ క్వాంటిటీలో తినేవాళ్ళం. ఆ అలవాటు మీద నాకు జున్ను ఎక్కడ దొరికినా కూడాను కనిపిస్తే మాత్రం కొనుక్కుని కొద్దిగానే టేస్ట్ చేస్తాను. అది రియల్దా డూపుదా అని కాదండి, ఇష్టం, అందుకే కొద్దిగైనా సరే కొనుక్కుని టేస్ట్ చేస్తాను. ఆ ఫీలింగ్ ఇంకా అంతటితో తినాలన్న కోరిక, ఆ రుచి చూసిన నాలికి ఇంకా అది అక్కడితో తృప్తి చెందుతుంది అనమాట. నాకైతే ఇలా దీనికి మిరియాల పొడి వెనకాల ఇచ్చారు చూడండి. అయితే ఇంకా వంట చేసేటప్పుడు మనకి కర్రీస్ అనేవి త్వరగా ఉడికిపోయాయి అయితే చాలా ఈజీగా అనిపిస్తుంది. అందుకే సింపుల్గా ఉండే కర్రీసే నేను ఎంచుకుని చేసుకుంటాను. పిల్లలకి క్యారేజీ బాక్స్ కట్టాలన్నా కూడా త్వరగా అయిపోతాయి ఇటువంటివి. ముందుగానే ఇప్పుడు నేను ములక్కాయ పులుసు చేస్తున్నాను. ముందుగానే ములక్కాయలు ఇవన్నీ కోసి పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి పోపు వేసుకుని దానిలోని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించేసుకున్న తర్వాత ఈ ములక్కాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా మగ్గించుకుంటున్నాను. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసి వీటిని కూడా ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకుంటున్నాను మూత పెట్టి. తర్వాత దీనికి సరిపడా ఉప్పు కారం వేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా అయిపోయే కూరలు అయితే చాలా ఈజీగా త్వరగా కుక్ చేసేయచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది. కొద్దిగా వాటర్ వేసి కొంచెం సేపు ఉడకపెట్టుకుని తర్వాత చింతపండు పులుసు వేస్తాను. ఇలా ఈజీగా ఉండే వంటలే మా అమ్మగారు చేసేవాళ్ళు. మాకు క్యారేజీలు కట్టడానికి ముగ్గురు మేము ఉండేవాళ్ళం స్కూల్కి వెళ్తాకి. ఇలా ఈజీగా అయిపోయేవి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. వంట ఎంత సింపుల్గా ఉంటే మన ఆరోగ్యం కూడా అంత చక్క లైట్గా సింపుల్గా ఉంటుందని నేను నమ్ముతాను. కూర అయితే రెడీ అయిపోయింది గుమగుమలాడుతూ. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.